తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ముసలిపేడు గ్రామంలోని బత్తినయ్యకొండ ఆలయానికి సోమవారం వెళ్లిన శ్రీకాళహస్తికి చెందిన ఇరవై రెండు మంది భక్తులు భారీ వర్షాల్లో చిక్కుకుపోయారు. కాలువలు పొంగడంతో బయటకు రాలేకపోయారు. వాళ్ళు నిన్నటి రోజున ఆలయానికి వెళ్లి ఆలయంలోని రాత్రి బస చేశారు. మంగళవారం ఉదయం తిరుగు ప్రయాణంలో స్వర్ణముఖి నది ఉప్పొంగి ప్రవహించడంతో వారు నడి మధ్యలో చిక్కుకుపోయారు. సమాచారం అందిన వెంటనే జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు పోలీసులు ఆలస్యం చేయకుండా జేసీబీలు, ట్రాక్టర్లు, రెవెన్యూ పంచాయతీరాజ్ అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, మెడికల్ టీంలతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు ప్రమాదాన్ని లెక్క చేయకుండా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి చిక్కుకుపోయిన ఇరవై రెండు మందిని సురక్షితంగా బయటకు తీసి కాపాడారు. రక్షణ అనంతరం వారందరినీ ముసలిపేడు ప్రభుత్వ పాఠశాలలో తాత్కాలిక పునరావాసం కల్పించి పర్యవేక్షణలో ఉంచారు. అందరూ పూర్తిగా క్షేమంగానే ఉన్నారు. రేణిగుంట ఎస్డీపీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సిఐ శ్రీకాంత్ రెడ్డి, ఎస్ఐలు ఇమాం వెంకటలక్ష్మి సిబ్బంది ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు.
లేదులే, అవే వస్తున్నారు వస్తున్నారు.
సార్, పంపు జోళ్ళు పంపు జోళ్ళు ఎత్తుకోండి వాళ్ళంతా ఇంకా కొంతమంది వస్తున్నారు, కానీ మన పిల్లకాయలతో కూడా వచ్చినారు.
అదే డౌన్ లా ఉంటది కదా, దిగేటప్పుడు పన్నారు అనిపిస్తుంది.
లేదులే, అవే వస్తున్నారు వస్తున్నారు.
సార్, పంపు జోళ్ళు పంపు జోళ్ళు ఎత్తుకోండి వాళ్ళంతా ఇంకా కొంతమంది వస్తున్నారు, కానీ మన పిల్లకాయలతో కూడా వచ్చినారు.
అదే డౌన్ లా ఉంటది కదా, దిగేటప్పుడు పన్నారు అనిపిస్తుంది.
లేదు కదా.
కుంట మీద చల్లిరాలా నీకు? కుంట మీద చల్లిరా.
లేదులే, అవే వస్తున్నారు వస్తున్నారు.
సార్, పంపు జోళ్ళు పంపు జోళ్ళు ఎత్తుకోండి వాళ్ళంతా ఇంకా కొంతమంది వస్తున్నారు, కానీ మన పిల్లకాయలతో కూడా వచ్చినారు.
అన్నా, ఆడ ఏ డౌన్ లా ఉంటది కదా, దిగేటప్పుడు పన్నారు అనిపిస్తుంది.
లేదులే, అవే వస్తున్నారు వస్తున్నారు.
సార్, పంపు జోళ్ళు పంపు జోళ్ళు ఎత్తుకోండి వాళ్ళంతా ఇంకా కొంతమంది వస్తున్నారు, కానీ మన పిల్లకాయలతో కూడా వచ్చినారు.